Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. మహాత్ములు అవధూతలు బాహ్యంగా వేషభాషల్లో తేడాలు ఉండవచ్చు, కానీ అంతర్లీనంగా అందరూ పరమాత్మ స్వరూపులే అని మనకు తెలియజెప్పే లీల ఒకటి శ్రీ సాయి మాస్టర్ లీలా వైభవంలో జరిగింది. ఇప్పుడు స్మరించుకుందాం. ఈ భక్తుని పేరు రెడ్డి గారు. వీరు ఒంగోలులో ఉంటారు. వీరు అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులు. వీరికి వివాహమై 10 సంవత్సరములైనా సంతానం లేదు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధికి వెళ్ళినప్పుడు స్వామివారికి ప్రతిసారి తమ సమస్యను చెప్పుకుంటూనే ఉంటారు. వీరు ఒంగోలులో ఉంటారు. లాయర్పేటలో ఉన్న బాబాగారి మందిరంకు వెళ్ళి వస్తూ ఉంటారు. కానీ అదే ప్రాంగణంలో ఉన్న మాస్టర్ గారి బృందావనంను చాలా కాలం దర్శించుకోలేదు. ఒకసారి దర్శించుకున్నారు కానీ వీరికి పెద్దగా నమ్మకం కుదరలేదు. కాలాంతరంలో పూజ్యశ్రీ అమ్మగారు సిద్ధి పొందారు. సిద్ధి పొందిన మరుసటి రోజు అమ్మగారిని గుమ్మలంపాడు తీసుకువెళ్తున్నారు. వీరు అక్కడే ఉన్నారు కదా ఒంగోలులో. ఒకసారి అమ్మగారిని నమస్కారం చేసుకొని ఊరుకున్నారు. ఆ రోజు వీరికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్న వృత్తాంతం ఎలా ఉంది. వీరి సొంత ఊరు శ్రీశైలం దగ్గరలో ఉంటుంది. ఆ ఊరిలో వీరభద్రస్వామి గుడి ఉంటుంది. ఆ గుడికి సమీపంలో ఇసుక దిబ్బలు ఉంటాయి. ఆ ఇసుక దిబ్బలపై మాస్టర్ గారు కూర్చొని ఉన్నారు. తెల్ల బనేను గళలుంగి వేసుకొని ఉన్నారు. చుట్టూ శిష్యులు కూర్చొని ఉన్నారు. మాస్టర్ గారు వీరిని చూస్తూనే దగ్గరికి రమ్మని పిలిచారు. వీరు మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి తమ సమస్యను, సంతానము లేదు అన్న సమస్యను మాస్టర్ గారికి విన్నవించుకున్నారు. తెలుసులే, నేను చూసుకుంటాను అన్నారు శ్రీ మాస్టర్ గారు. రెడ్డి గారు అక్కడ నుంచి వారి ఊరికి వెళ్ళి అందరితో ఇలా చెప్పారు. మన ఊరికి సాక్షాత్ విష్ణుమూర్తి వస్తున్నారు, వారితో జాగ్రత్తగా గౌరవంగా భక్తితో వ్యవహరించండి, జాగ్రత్త అని అందరినీ హెచ్చరించారు. ఇదంతా స్వప్నంలోనే జరిగింది. రెడ్డి గారికి ప్రథమ స్వప్న దర్శనంలోనే శ్రీ మాస్టర్ గారు సాక్షాత్ విష్ణు స్వరూపులు అని మనసులో వీరికి ముద్రపడింది. పూజ్యశ్రీ మాస్టర్ గారు అభయం ఇచ్చినట్లే వీరికి 2002లో అక్టోబర్లో అమ్మాయి పుట్టింది. రెడ్డి గారు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులు. కానీ ఇక్కడ వారిని అనుగ్రహించింది పూజ్యశ్రీ మాస్టర్ గారు. ఇక్కడ మనం గమనించవలసినది, మహాత్ములకు భక్తులను అనుగ్రహించుటలో భేదం ఉండదని. శ్రీ సాయినాథులు, శ్రీ సాయి మాస్టర్, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు, ఇంకా మనకు పరిచయం ఉన్న ఇతర అవధూతలు, సద్గురువులు అందరూ పరమాత్మ స్వరూపులే, శ్రీ గురు దత్తాత్రేయ స్వామి స్వరూపులే అని మనం గుర్తించాలి. ఓం నారాయణ ఆది నారాయణ.